This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం జిటిటి ప్రాజెక్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ నరేందర్ గారిని కలవబోతున్నాము. ఏ లక్ష్యంతోనే జిటిటి ప్రాజెక్ట్స్ ఏర్పాటు చేశారు, జిటిటి ప్రాజెక్ట్స్ సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది జిటిటి ప్రాజెక్ట్స్ అధినేత మేనేజింగ్ డైరెక్టర్ నరేందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను నిరుద్యోగిగా ఉన్నప్పుడు చాలా ఆఫీసులకు ఇంటర్వ్యూకి వెళ్ళాను సార్. ఈవెన్ చెప్పాలంటే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నాకు లెటర్ ఇవ్వని ఎంపీ క్యాండిడేట్లు లేరు. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిపిఐలో అజీజ్ బాషా గారే కానీ, సురవరం సుధాకర్ రెడ్డి గారే కానీ, అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారే, లేదంటే డైరెక్ట్ రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి పిఏ గారితో కూడా నా జాబ్ గురించి, ఏదన్నా జాబ్, మంచి జాబ్ కావాలి, మంచి పొజిషన్ గురించి మాట్లాడడం కూడా జరిగింది. అది ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏమిచ్చినా ఎందుకో నాకు జరగలేదు. అది ఎందుకో తెలియదు, నాకు జరగలేదు. దాని తర్వాత నేను కూడా ఎవరిని అడగడం మానేశాను. ఇక్కడికి రావడానికి నాతో పాటు స్టే చేస్తున్న నా రూమ్మేట్స్ ఒక ఈ సమక్షంలో వాళ్ళ పేర్లు చెప్పాలనుకుంటున్నాను నేను. మనోహర్ నాయుడు అని, ఈశ్వరయ్యన్న అని, మా మామ భయ్యన్న అనేసి, వీళ్ళు ముగ్గురు కలిసి మాకు అప్పుడు వేరే కంపెనీలకి ఇంటర్వ్యూలు పంపించడం కానీ, లెటర్లు ఇవ్వడం కానీ చాలా జరిగింది. అక్కడ వచ్చేది ఏంటంటే మనకు వస్తున్న ఆపర్చునిటీ ఏదైతే ఉందో అది నాకు అప్పుడు చదువుకున్నాం, తెలియని వయసు, నాకు ఇక్కడ వద్దు, వేరే దాంట్లో కావాలి, నాకు అనుగుణంగా కావాలి అని చెప్పి చాలా చోట్ల చాలా కంపెనీలకు తిరిగాము. ఎక్కడా కూడా అవకాశం దొరకలేదు. వచ్చిన అవకాశం అయితే నచ్చేది కాదు, నచ్చక వదులుకున్నాము. లాస్ట్కి ఇవన్నీ కాదని చెప్పి కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడం జరిగింది. అలాంటి సమయంలోనే నేను పనిచేసిన ప్రీవియస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో కంపెనీలో ఎండి గారు కానీ నా కష్టాన్ని చూసి నన్ను ప్రోత్సహించడం కానీ, నాకు కంపెనీలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కానీ, ఆయన ఏదైనా నేను చేస్తే కరెక్ట్ చేస్తానని నన్ను నమ్మి నాకు పనులు అప్పచెప్పడం కానీ, అవన్నీ కూడా అప్పుడు ఆ విధంగా పనిచేశాను కాబట్టి ఇప్పుడు ఈ విధంగా నేను ముందుకు నడవడానికి నాకు సహాయపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. జిటిటి ప్రాజెక్ట్ నడిపించడానికి నాకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అప్పుడు నేను చేసిన సర్వీసే ఇప్పుడు నాకు ఉపయోగపడుతుంది. సో వీళ్ళందరికీ కూడా చాలా ఎప్పుడు కూడా నేను రుణపడి ఉండాల్సి వస్తుంది సార్. జిటిటి ప్రాజెక్ట్స్ అనేది mainly based on electrical works చేస్తామండి మేము. Electrical, fire fighting, HVAC works చేస్తాము. ఇవన్నీ కూడా బేసిక్లీ ఏంటంటే అందరూ చేస్తారు సార్, మార్కెట్లో కూడా చాలా కాంపిటేటివ్ ఉంది. ఇవన్నీ కూడా మెయిన్ ఏంటంటే మేము నమ్మేది ఒకటే, ఫస్ట్ క్వాలిటీ, హార్డ్ వర్క్. ఈ రెండు నమ్ముకొని పని చేసే వాళ్ళకి ఎప్పటికీ ఎక్కడికి పోయినా అవకాశాలు అనేది వస్తాయనే ఉద్దేశంతోనే మేము ముందరికి వెళ్తాం. మనం ఏదైనా కానీ ఒక పని చేసామంటే గొప్పగా ఒక ప్రాజెక్ట్ చేసాము. ఇప్పుడు మేము ఏపీ అంబేద్కర్ చేసాము, టీఎస్ అంబేద్కర్ చేసాము అని చెప్పుకుంటున్నామంటే దాంట్లో మనం ఇచ్చిన లైఫ్ టైమ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రోడక్ట్ సంబంధించి లైఫ్ టైమ్స్ ఏవైతే ఉన్నాయో అవి జెన్యున్గా ఉన్నాయి కాబట్టి మనకు కూడా ఏదైనా కానీ ప్రాజెక్ట్ అనేది సక్సెస్గా కంప్లీట్ చేయడానికి ఉంటుంది. ఏదైనా కానీ 1 or 2 months అది దానికంటే ఎక్కువ ఏవి పనిచేయవు. దాని తర్వాత మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ అయితే ఉండే ఉంటాయి. కానీ మేము చేసిన ఏ ప్రాజెక్ట్ కూడా ఇంతవరకు మాకు అట్లాంటి ఇదైతే రాలేదు. మేము కూడా ఏంటంటే థర్డ్ పార్టీ క్వాలిటీ చెకింగ్ చేపిస్తాం, థర్డ్ పార్టీ సర్టిఫికేట్స్ కూడా తీసుకుంటాము. కంపల్సరీ క్వాలిటీ అంతా చెక్ చేసుకున్న తర్వాతే మా పైన ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాతే మేము ఆ ప్రోడక్ట్ యూజ్ చేయడం జరుగుతుంది. జిటిటి ప్రాజెక్ట్స్ ఉన్న లక్ష్యం ఏంటంటే ఫ్యూచర్లో కూడా we are extra base other స్టేట్స్లో కూడా ఎక్స్ట్రా బేస్ చేయాలని ఉన్నాము. దాని గురించి ఇప్పటికే కొన్ని ప్రాజెక్ట్స్ కూడా సెర్చ్ చేస్తున్నాము. ఏదన్నా రాబోయే కాలం అనుకూలించి మంచి ప్రాజెక్ట్స్ వస్తే వేరే స్టేట్లలో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనము ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో కూడా ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్ మనకి. ఇవి కాకుండా నెక్స్ట్ వేరే బయట స్టేట్స్లో కూడా చేస్తున్నాం, నార్త్ సైడ్ కూడా ట్రై చేస్తున్నాం చేయడానికి.